అందరికీ నమస్తే అండి, ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు యాడ్ సుజాత పాస్టమ్ గారినండి. మరి క్రిస్టియన్ మైనారిటీ తరఫున మేము మాట్లాడుతున్నాము. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు ఆ యొక్క కుటుంబం శోక సముద్రంలో చాలా మునిగిపోయిందండి. క్రైస్తత్వాన్ని బట్టి చావు ఎవరికైనా వస్తుందండి, ఎలా అయినా చనిపోతాం. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఘోషిస్తూ గోజాడుతూ ఉన్నాయి. కాబట్టి మనము ఈ ప్రభుత్వం మనకి ఎంతగానో ప్రేమగా ప్రతి చర్చెస్కి వచ్చి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎన్నో వాక్యాలు మనకు బోధించారు. నన్ను ఒక చెల్లిగా కూడా ఎంతగానో ప్రేమగా చర్చెస్లో ఏబీ చర్చ్లో ప్రోగ్రామ్ చేస్తాము. ఎందుకని మరి ఆయన స్పందించలేకపోతున్నారు మాకు తెలియదు. కానీ మరి ఆయన మనసులో ఏమన్నదో తెలియచేయాలి. అలాగనే ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు వీళ్ళు క్రిస్టియనిటీ ఎంతో ప్రేమించారు. ఇది ఎందుకు జరిగిందన్నది కూడా మరి వాళ్ళే తెలుసుకోవాలి. మనం ఏమి అనేది ఏమీ కాదు, అందరూ కూడా ప్రేమగా, ఎందుకంటే ఇంకా ముందు ముందు రోజుల్లో ప్రేమగా కలిసి అందరూ కలిసిమెలిసి ఉండాలి. కాబట్టి క్రిస్టియనిటీ అంటేనే సింహానికి వెళ్ళి జడేసినట్టు ఉండకూడదు. సింహం నిద్రపోతున్న సింహం లాంటి వాడు క్రిస్టియనిటీ అంటే. క్రిస్టియనిటీ అంటేనే నిద్రపోతున్న సింహానికి వెళ్ళి జడేయడం అంటే కష్టం. కాబట్టి రెచ్చగొట్టుకోవడాలు, రెచ్చిపోవడాలు ఇలాంటి వాటిని కాకుండా ప్రేమగా శాంతియుతంగా ఉండాలి. ఎవరెవరు రెచ్చిపోవాలి, రెచ్చగొట్టాలనే మాట కాకుండా మతము కాదు ఇది, మనశ్శాంతి. ఎందుకంటే నేను ఒక హిందూని క్రిస్టియనిటీగా మారానంటే మనశ్శాంతి కోసమని. కొన్ని సమస్యలు వచ్చాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రార్థన చేసుకుంటున్నాం. అందరూ కూడా చర్చెస్కి వెళ్తే మన హాస్పిటల్స్ వెళ్ళక్కర్లా, చర్చెస్కి వెళ్తే నెమ్మది, శాంతి, సమాధానం వస్తుంది. మన పాస్టర్ గారు ఏమంటారు, కష్టం వచ్చినాక రామ్మా అంటారు, ఆహ్వానిస్తారు. అట్లాగనే 20 సంవత్సరాల నుంచి కూడా క్రీస్తు సేవలో అన్ని రాష్ట్రాలు తిరిగి సేవ చేస్తున్నారు. కాబట్టి డిప్యూటీ సీఎం గారు స్పందించాలి. అలాగే.